జై శ్రీరామ్ అండి. నా పేరు కృష్ణకుమారి, మాది తణుకు. నేను స్వప్న ఆత్మీయుల గ్రూప్ నుండి పార్టిసిపేట్ చేస్తున్నానండి. మా శ్రావణమాస విశిష్టత ఆగస్టు పదిహేను రాఖీ పౌర్ణమి గురించి చెప్తానండి. ఈ అవకాశం ఇచ్చిన స్వప్న గారికి నా కృతజ్ఞతలు. ముందుగా శ్రావణమాస విశిష్టత. శ్రవణ నక్షత్రంతో కూడినది శ్రావణమాసం, వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. ఈ శ్రావణమాసం శ్రావణ మంగళవారాలు మంగళగౌరీదేవి పూజలు, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి పూజలు చేసుకుంటామండి. శ్రావణ మంగళవారాలు కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలందరూ కూడాను నానబెట్టిన శనగలు, బెల్లం, బియ్యం పిండి కలిపిన చనివిడితో కలిపి వాయనాలు ఇచ్చుకుంటారండి. మంగళగౌరీదేవి పూజలు చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి. ఎందుకంటే ఒకప్పుడు భృగు మహర్షి త్రిమూర్తుల్ని పరీక్షించదలిచి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని శపించి, కైలాసానికి వెళ్ళి శివుణ్ణి శపించి, వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీనారాయణులు ఏకాంతంగా ఉన్న సమయంలో లక్ష్మీదేవి నారాయణుడితో నిత్యానపాయని అంటారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని విడిచిపెట్టదు అని అర్థం అన్నమాట. వాళ్ళు ఏకాంతంగా ఉన్న సమయంలో భృగు మహర్షి వెళ్ళారండి. వెళ్ళినప్పుడు ఆయన రాకని గమనించలేదని లక్ష్మీదేవి నివాస స్థలమైన శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద భృగు మహర్షి కాలుతో తన్నారండి. అయినా సరే విష్ణుమూర్తి ఆగ్రహించక మహర్షికి సపర్యలు చేయడంతో తన నివాస స్థలంపై భూలోకం నుండి వచ్చిన వారితో తన్నిన కాలుతో తన్నిన ఆ సామాన్యుణ్ణి హక్కును చేర్చుకుని ఆశీర్వదించినందుకు లక్ష్మీదేవి ఆగ్రహించి విష్ణు బ్రతిమలాడినా కూడా వినకుండా ఆయన్ని విడిచి కరవేరపురం అంటే కొల్హాపురం వెళ్ళిపోయిందండి. అప్పుడు భృగు మహర్షి వారిద్దరిని విడదీసినందుకు గాను తపస్సు చేశారండి. ఆ తపస్సుకు లక్ష్మీదేవి మెచ్చింది. మెచ్చి వరాన్ని కోరుకోమంటే ఈ జన్ నాకు నువ్వే పుత్రికగా జ జన్మించాలని చెప్పి భృగు మహర్షి కోరారండి. అప్పుడు వరలక్ష్మీదేవి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు తాను జన్మిస్తానని, భృగు మహర్షి భార్య ఖ్యాతికి కూతురుగా పుడతానని, తరువాత ఆ లక్ష్మీదేవిని నారాయణతో కళ్యాణం జరిపిస్తానని భృగు మహర్షి చెప్తారండి. ఆయన అన్నగారైన శుక్రుడికి కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు కలగాలని శ్రావణ శుక్రవారం అని అన్నగారి కీర్తి ప్రతిష్టలు శాశ్వతం అవుతాయని చెప్పి వరలక్ష్మీదేవి వరం ఇచ్చిందండి. వరలక్ష్మీ వ్రతం రోజున ఉదయాన్నే లేచి కాలకృత్యములు తీర్చుకుని ముందుగా గణపతిని పూజించి తర్వాత లక్ష్మీదేవికి సహస్రనామావళి అష్టోత్తరాలతో పూలు, చామంతి పూలు, పారిజాతాలు, ఎర్రమందారాలు, గులాబీలు, అన్ని రకాల పువ్వులతోటి తులసి దళాలతోటి పూజించాలండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు, పాయసాన్నం, దద్దోజనం, పులిహార, నవరకాల పిండి వంటలతో నైవేద్యాలు పెట్టాలండి. తోరాలు కట్టుకుని చారుమతి కథ చెప్పుకుని అమ్మవారికి కూడా చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు అమ్మవారి దగ్గర ఉంచాలండి. తర్వాత ముత్తైదులను పిలిచి వారికి కూడా జాకెట్ ముక్క, పువ్వులు, పండు, గాజులు అన్నీ ఇచ్చుకుని లలిత సహస్ర పారాయణలు, సౌందర్యలహరి పారాయణ, శ్రీ సూక్తాలతో చదువుకో చదువుకోవాలండి చదువుకుంటాము. తర్వాత ఆగస్టు పదిహేను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, అల్లూరి సీతారామరాజు గారు ఎందరో స్వాతంత్ర సమరయోధుల పుణ్యమూర్తుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్రం మనకు వచ్చిందండి. బ్రిటిష్ వారి నుండి మనకి విముక్తి కలిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చిందండి. ఆ రోజున అందరూ జెండా వందనాలు చేస్తారండి. ఆఫీసుల్లో, స్కూళ్ళల్లో కూడా, ఢిల్లీలో ఎర్రకోట దగ్గర కూడా ప్రధానమంత్రి గారు జెండా వందనాలు చేస్తారు. స్కూళ్ళల్లో కూడాను పోటీలు పెట్టి పిల్లలకు బహుమతులు అవి ఇస్తారండి. భానుడి లేలేత కిరణాల కాషాయ రంగు, దూదిపింజల్లా తేలిపోతున్న నీలిమేఘాల వంటి తెలుపు నీలిరంగు, భూమికి పచ్చని రంగు వేసినట్లు ఆకుపచ్చని పంట సోయగం వెరసి మన త్రివర్ణ పతాక సోయ శోభాయమానమండి. తర్వాత రాఖీ పౌర్ణిమ. ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణిమ రాఖీ పౌర్ణిమ అంటారండి. దాన్నే జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ జంధ్యాల పౌర్ణిమ నాడు మగవాళ్ళందరూ గాయత్రి మంత్రోపాసన చేసి కొత్త జంధ్యాలు ధరిస్తారండి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీలు కడతారు. ఈ రాఖీని రక్షాబంధనం అని కూడా అంటారు. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష అని తలుచుకుంటారు. అక్క చెల్లెలు, అక్క తమ్ముళ్ళు బంధానికి ప్రతీకే ఈ రక్షాబంధనం. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీలు కట్టిన తర్వాత హారతి ఇస్తారు. హారతి ఇచ్చాక అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకు బహుమతులు ఇస్తారండి. ఆ తర్వాత మనకి తల్లిదండ్రుల తర్వాత అన్నదమ్ములే మనకి ఎంతో రక్షగా ఉంటారని, ఎంతో ధైర్యంగా ఉంటారని, మనకి అండగా ఉన్నారని మనకు అదో ధైర్యం అండి. ఈ అవకాశం ఇచ్చిన స్వప్న గారికి నా ధన్యవాదములు.